అందరికి నమస్కారం. మదనపల్లి పట్టణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మత సామరస్యం సోదరభావంతో గత పన్నెండేళ్ల నుండి వినాయక చవితిని పురస్కరించుకొని మట్టి వినాయకుల ప్రతిమలు, పూల మొక్కలు ఉచితంగా అందిస్తూ ఈ మట్టి వినాయకుని ప్రతిమని మేము అందిస్తున్నటువంటి పూల మొక్కలోనే నిమజ్జనం చేస్తే గన అది అందించే పూలే ఆశీర్వాదంగా ప్రతి ఒక్కరూ పూల కుండీలోనే నిమజ్జనం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ గత సంవత్సరం ఈ సంవత్సరం కూడా నిర్విరామంగా మట్టి వినాయకుల కార్యక్రమానికి పూర్తి సహకారం అందిస్తున్నటువంటి మా మిత్రుడు హెల్పింగ్ మైండ్ సభ్యుడు అయినటువంటి అన్నం ప్రదీప్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా హెల్పింగ్ మైండ్ సేవలు మరింత ముందుకు వెళ్తాయి. మనం చూసుకున్నట్లయితే రక్తదాన సేవలు, ఫుడ్ బ్యాంక్ సేవలు, శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, అనాథలు ఎవరైనా చనిపోతే వారి యొక్క దహన సంస్కారాలు, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు, క్యాన్సర్ బాధితులకి కేశాల దానం కావచ్చు, ఇట్లా ఎన్నో పలు రకాల సేవలు అందిస్తున్నట్టు మన హెల్పింగ్ మైండ్ సేవల సేవ స్వచ్ఛంద సేవా సంస్థ మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాల్లో భాగస్వామ్యం అవ్వాలి. ఈ మట్టి వినాయకుల డిస్ట్రిబ్యూషన్ విషయంలో ఐదు వందల మట్టి వినాయకులు, ఐదు వందల పూల మొక్కలు అందించడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి హెల్పింగ్ మైండ్ సభ్యుల సహకారంతో మరింత ముందడుగులు వేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్, జై బోలో గణేష్ మహారాజ్ కే జై.